ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ పర్యటనకు ముందే జిల్లాపై సర్కార్ వరాల జల్లు కురిపించింది. మామునూరు విమానాశ్రయ అభివృద్ధిలో భాగంగా భూసేకరణ కోసం 205 కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ జీవో జారీ చేశారు. దశాబ్దాల కాలంగా పెండింగ్లో ఉన్న వరంగల్ బృహత్ ప్రణాళికకు ఆమోదం తెలిపారు. వరంగల్ ఇన్నర్ రింగ్ రోడ్కు సైతం నిధులు మంజూరు చేస్తూ సర్కార్ జీవో జారీ చేసింది. రేపటి సీఎం పర్యటన కోసం అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపటి వరంగల్ పర్యటనకు ఏర్పాట్లు శరవేగంగా సాగుతున్నాయి. కాంగ్రెస్ అధికారం చేపట్టి ఏడాది కావస్తున్న సందర్భంగా ప్రజాపాలనా విజయోత్సవాలు నిర్వహించాలని సర్కార్ నిర్ణయించింది. ఇందులో భాగంగానే మంగళవారం హనుమకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. 1,00,000 మంది మహిళలతో ఈ సభ నిర్వహించేందుకు హస్తం నేతలు సిద్ధమయ్యారు. సభా ఏర్పాట్లను మంత్రులు కొండా సురేఖ, సీతక్క పరిశీలించారు. సీఎం పర్యటనకు ముందే ఓరుగల్లుపై వరాల జల్లు కురిపిస్తూ పలు పెండింగ్ ప్రాజెక్టులకు నిధులు మంజూరు చేశారు. వరంగల్ వాసుల చిరకాల కోరికైన విమానయాన కల సాకారమయ్యే సమయం సమీపించింది. శంషాబాద్ ఎయిర్పోర్టుకు 150 కిలోమీటర్ల దూరంలో మరో విమానాశ్రయం ఉండొద్దన్న జీఎంఆర్ సంస్థ నిబంధన ఇన్నాళ్లు ప్రధాన అడ్డంకిగా ఉండేది. ఇటీవలే ప్రభుత్వ చొరవతో ఈ నిబంధనను సడలించడంతో వరంగల్లో విమానయానంపై అందరిలో ఆశలు చిగురించాయి. తాజాగా 280.30 ఎకరాల భూసేకరణ కోసం సర్కార్ నిధులు మంజూరు చేస్తూ జీవో విడుదల చేయడం మరో కీలక అడుగుగా మారింది. ఉమ్మడి వరంగల్ జిల్లా అభివృద్ధికి కీలకంగా ఉంటుందనే లక్ష్యంతో మామునూరు విమానాశ్రయానికి 2021లోనే airport authority of India AAI సూత్రప్రాయంగా అనుమతులు ఇచ్చింది. వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిని ఆనుకుని మామునూరులో ఏఏఐ పరిధిలో 696 ఎకరాలు ఉండగా మరో 280 ఎకరాలు కావాల్సి ఉంది. తాజాగా ఖిల్లా వరంగల్ మండలంలోని నక్కలపల్లి, గుంటూరుపల్లి, దూపకుంట, గాడిపల్లి గ్రామాల్లో భూసేకరణ ప్రక్రియను పూర్తి చేశారు. భూమి ఇచ్చేందుకు ముందుకొచ్చిన రైతులకు మరోచోట భూమి లేదా పరిహారం ఇవ్వడంపై ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి. తాజాగా 280.30 ఎకరాల భూసేకరణ కోసం 205 కోట్లు ప్రభుత్వం మంజూరు చేసింది. అదనంగా రన్వే విస్తరణ కోసం 253 ఎకరాల భూమిని ఏఏఐకు అప్పగించేందుకు అనుమతులిచ్చింది. భూసేకరణ కోసం నిధులు విడుదల కావడంతో ఇక విమానాశ్రయ నిర్మాణం ఎంతో దూరంలో లేదన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది. ఇక వరంగల్ వాసులు ఏళ్లుగా ఎదురు చూస్తున్న బృహత్తర ప్రణాళికకు సర్కార్ ఆమోదం తెలిపింది. ఇన్నాళ్లు మాస్టర్ ప్లాన్ లేకపోవడంతో గ్రేటర్ వరంగల్ కాకతీయ పట్టణాభివృద్ధి సంస్థ కూడా కేవలం మెమో ఆధారంగానే లేఅవుట్లు, భవన నిర్మాణాలకు అనుమతులు జారీ చేస్తోంది. ముసాయిదా మాస్టర్ ప్లాన్పై 2018లోనే అభ్యంతరాలు స్వీకరించి 2020లోనే ప్రభుత్వ ఆమోదం కోసం పంపించిన స్థానిక ప్రజాప్రతినిధుల ఒత్తిళ్లతో కార్యరూపం దాల్చలేదు. పలు దఫాలుగా సమావేశం జరిగినా కొత్త మాస్టర్ ప్లాన్ ఆమోదం పొందలేదు.
తాజాగా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యే నాయిని నరసింహారెడ్డి చొరవతో కొత్త మాస్టర్ ప్లాన్ ఆమోదం పొందింది. మరోవైపు కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో ముంపు నివారణ పనుల కోసం 160.92 కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. వరంగల్ ఇన్నర్ రింగ్ రోడ్డుకు సైతం ప్రభుత్వం నిధులు కేటాయించింది. ఖమ్మం రోడ్డు నుంచి ఎనుమాముల వరకు రోడ్డు నిర్మాణానికి 80 కోట్లు మంజూరు చేసింది. 32.50 కోట్ల రూపాయలతో గ్రేటర్ వరంగల్ అడ్మినిస్ట్రేటివ్ టవర్ల నిర్మాణానికి సైతం సర్కార్ అనుమతులు ఇచ్చింది. కీలక ప్రాజెక్టులకు నిధులు మంజూరు చేయడంతో జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. కాంగ్రెస్ హయాంలో ఓరుగల్లు అభివృద్ధిలో పరుగులు పెడుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.